హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి రాయలసీమ రాగి ముద్ద అండి. ఎంతో టేస్టీ అయిన ఈ రాగి ముద్ద కాంబినేషన్లో చికెన్ చాలా బెస్ట్గా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మనం ముందు ఒక కప్ అంతా రేషన్ బియ్యం అనేది నేను తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం నానబెట్టుకుంటే ఈ రాగి ముద్దకి మంచిగా వస్తుందండి టేస్ట్ అనేది. ఇలా 2 టైమ్స్ మనం వాష్ చేసుకొని రైస్ అనేది నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవరు మనం వాటర్ పోసుకొని మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాం. మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అనేది పెట్టుకుంటున్నాము. ఒక కప్పు రైస్కి నేను 4 కప్స్ వాటర్ అనేది తీసుకుంటున్నానండి ఇక్కడ. ఈ రాయలసీమ రాగి ముద్ద ఎంతో టేస్టీ అండి, హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. ఇలా వాటర్ అనేది ఉడుకుతున్నాయి. మనం ముందు నానబెట్టుకున్న రైస్ అనేది ఈ వాటర్లో వేసేయాలి. ఒకసారి మనం ఇలా కలుపుకోవాలి. మంచిగా అన్నం అనేది ఉడుకుతుందండి. మనం హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉడికించుకోవాలని అన్నం రైస్ అనేది మనం పట్టుకుంటే ఎక్కడ అన్నం బెతుకు అనేది మనకి తగలద్దు. 2 కప్స్ అంతా నేను రాగి పిండి అనేది తీసుకున్నాను. మనం ఎక్కడ గడ్డతో అనేది కలపకూడదండి. మంచిగా ఉడుకుతుంది పిండి రైస్ అనేది. మనం ఈ స్టేజ్లో బంద్ చేసుకొని మనం గంటతో కలుపుకోవాలండి. మంచిగా ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మ్యాష్ చేసుకోవాలి. మనకి వాటర్ తక్కువ అనిపిస్తేనండి చల్ల వాటర్ అనేది అసలు వేయొద్దండి. మళ్ళీ కాగపెట్టుకొని వాటర్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఒక బౌల్ తీసుకొని మనం ఈ రాగి ముద్దని మనం బాల్స్ లాగా చేసుకోవాలండి. ఇలా తిప్పుతూ మనం రౌండ్గా చేసుకోవాలి. ముద్దలాగా బాల్స్ లాగా అయిపోతుందండి. మనం వాటర్ అనేది చేయి వాటర్లో అద్దుకొని ఇలా మనం మంచిగా రౌండ్గా షేప్ ఇచ్చుకోవాలండి. రాగి ముద్ద ఎంత మంచిగా తయారైపోయింది రాగి ముద్ద అనేది.
ఎంతో టేస్టీ అయిన ఈ రాగి ముద్ద బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి నాన్ వెజ్ అండి. మనం మిగతాది కూడా ఇలానే చేసుకొని పెట్టుకోవాలి. చేపల పులుసు అయినా బాగుంటుంది, మటన్ కర్రీ, నాటుకోడి పులుసు, ఎంతో మసాలా కర్రీతో కూడా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయినా హెల్త్కి మంచిదండి. షుగర్ పేషెంట్స్కైనా కూడా ఈ రాగి ముద్ద తింటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి ఈ రాగి ముద్ద. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయడం మర్చిపోవద్దండి. ఈ రాగి ముద్ద వచ్చేసి నేను టేస్ట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.